విద్యా సంస్థలకు ఉద్యోగులకు సెలవు. అవును, ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. పోలింగు, కౌంటింగు కార్యాలయాలు, సంస్థల పరిధిలో సెలవులు అయితే ఇస్తున్నారు. ఎందుకంటే గురువారం నాడు సెలవులైతే తెలంగాణలో చాలా జిల్లాల్లో పోలింగు, ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ అయితే జరుగుతుంది. ఈ నేపథ్యంలో అటు ఉద్యోగులకు కావచ్చు, అటు విద్యా సంస్థలకు కావచ్చు సెలవులు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. రాష్ట్రంలో ఎన్నికలు జరిగే 3 ఎమ్మెల్సీ స్థానాల పరిధిలో పోలింగు, కౌంటింగ్ నిర్వహించే కార్యాలయాలు కావచ్చు, సంస్థలు కావచ్చు, పనిచేసే ఉద్యోగులకు, సిబ్బందికి రాష్ట్ర ప్రభుత్వం వేతనంతో కూడిన సెలవు ప్రకటించింది. ఈ మేరకు సిఎస్ శాంతికుమారి గారు ఉత్తర్వులు కూడా జారీ చేశారు. ఎన్నికలకు ఒక రోజు ముందు, అంటే ఈ నెల 26న, ఎన్నికలు జరిగే రోజున 27న, కౌంటింగ్ రోజున మార్చి 3న వేతనంతో కూడిన సెలవు అయితే ప్రకటించారు. దాంతోపాటు ఆ ఏరియాలో ఉన్న స్కూళ్ళు ఏవైతే ఉంటాయో విద్యా సంస్థలు, ఆ విద్యా సంస్థలు కూడా సెలవు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇలా 3 రోజుల పాటు ఉద్యోగులకు అయితే సెలవులు అయితే ఇస్తారు. వేతనంతో కూడిన సెలవులు ఇవ్వడం జరిగింది. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.